ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం ఎడారిలో సెలయేళ్ళు అనే ఈ దినపాఠమునకు స్వాగతం ఫిబ్రవరి రెండు తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు నన్ను మెరుగుపెట్టిన అమ్ముగా చేసి తన అంబుల పొదులో మూసిపెట్టి ఉన్నాడు యశ్యాగ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం రెండవ వచ్చినం నీడలో మనమందరం నీడలోకి ఏదో ఒక సమయంలో వెళ్ళాలి ఎండ కళ్ళను మెరుమిట్లు గలుపుతుంది కళ్ళు దెబ్బతింటాయి ప్రకృతి వర్ణాలను వివిధ రంగుల్ని గుర్తుపట్టే శక్తిని కోల్పోతాయి వ్యాధికి లోనై చీకటి కమ్మిన గదిలోనో మన వాళ్ళెవరన్నా చనిపోతే ఛాయలు కమ్మిన ఇంట్లోనో కొన్నాళ్ళు ఉండాలి కానీ భయపడొద్దు అవి దేవుని చేతి నీడలే ఆయనే నిన్ను నడిపిస్తాడు నీడలో మాత్రమే నేర్చుకోగలిగిన పాఠాలు కొన్ని ఉన్నాయి ఆయన వదనాన్ని చూపించే చిత్రం చీకటి గదిలోనే వేలాడుతుంది చీకటిలో ఉండి ఆయన నిన్ను పక్కకి నెట్టేస్తాడని అనుకోవద్దు సుమి నువ్వు ఇంకా ఆయన అమ్ములు పొదలోనే ఉన్నావు పనికిరాని దాన్ని పారేసినట్టు ఆయన నిన్ను పారేయలేదు సమయం వచ్చేదాకా నిన్ను అలా ఉంచుతున్నాడు సమయం వచ్చినప్పుడు గురిపెట్టి నిన్ను పంపాలనుకున్న చోటికి రువ్వున వదులుతాడు తద్వారా ఆయన మహిమ పొందుతాడు నీడల్లో ఒంటరితనంలో కాలం గడుపుతున్న వాళ్ళారా అమ్ములు పొది విలుకాడి వీపుకి ఎంత గట్టిగా కట్టేసి ఉంటుందో తెలుసు కదా చెయ్యి చాపితే అందేలా ఉంటుంది దాన్ని అతన్ని ఎప్పుడూ పోగొట్టుకోడు కొన్ని సందర్భాలలో చీకటి స్థితిలో ఎక్కువ ఎదుగుదల ఉంటుంది మొక్కజొన్న ఎండాకాలపు వెచ్చని రాత్రులలో పెరిగినంత వేగంగా మరెప్పుడూ పెరగదు మధ్యాహ్నపు టెండలో దీని ఆకులు వంకీలు తిరిగి ముడుచుకుపోతాయి కానీ ఏదన్నా మబ్బు సూర్యుడిని కమ్మగానే తిరిగి తెరుచుకుంటాయి వెలుగులో లేని శ్రేష్టత కొన్నిసార్లు నీడలో ఉంటుంది ఆకాశంలో రాత్రి వ్యాపించినప్పుడే నక్షత్రలోకం సాక్షాత్కరిస్తుంది సూర్యరశ్మిలో వికసించని పూలు కొన్ని రాత్రివేళ విరబూస్తాయి అలాగే మామూలు సమయాల్లో మనకు కనబడని సద్గుణాలు ఎన్నో కష్టకాలాల్లో స్పష్టంగా బయటికి కనిపిస్తాయి బ్రతుకు నిండా ఎండలే మండిపోతే ముఖం కమిలి వాడిపోతుంది చల్లని చిరువాన జల్లులు పడితే అది నవజీవంతో కళకళలాడుతుంది ప్రభు మిమ్మును మీ కుటుంబములను మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక అమీన్